Praise the lord. ఈ వీడియోలో మనం హేరోదు చరిత్రను గురించి తెలుసుకుందాం. హేరోదు చరిత్రలో నిజంగా ఉన్నాడు అనడానికి అనేక సాక్ష్యాలను ఈ వీడియోలో చూపిస్తాను. చరిత్రలో ఒక్క హేరోదు కాకుండా మరికొందరు హేరోదులు కూడా ఉన్నారు కాబట్టి ఏ హేరోదుని గురించి అనే సందేహం మీకు వచ్చింది కదా. ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన కాలంలో యేసు ప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు రెండు సంవత్సరాల లోపు పసిపిల్లలను చంపిన హేరోదును గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతనిని Herod the Great అని అంటారు. ఇతను అత్యంత క్రూరమైన వాడు అని చరిత్ర చెబుతోంది. ఇదే విషయాన్ని బైబిల్ కూడా తెలియచేస్తోంది. ఎందుకంటే ఏ రాజు అయినా తన విరోధులను చంపడానికి వెనుకాడడు గాని ఇతను తన రాజ్యంలోని రెండు సంవత్సరాల లోపు పసి పిల్లలనే చంపాడు అంటే ఎంత దుర్మార్గుడో, ఎంత క్రూరుడో మనకు అర్థమవుతోంది. ఈ హేరోదు అనేక కోటలను, రోమన్ థియేటర్లను, ఇతర ప్రజాభవనాలను నిర్మించాడు. ఈ హేరోదు నిర్మించిన కొన్ని నిర్మాణాలను ఈ వీడియోలో చూద్దాం. ఈ మహాహేరోదును గురించి మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రమును చూచి ముగ్గురు జ్ఞానులు ఇశ్రాయేలు దేశానికి వచ్చారు. అప్పటి యూదులకు యెరూషలేము రాజధాని కాబట్టి ఆ మహాహేరోదు యెరూషలేం పట్టణంలో ఉండేవాడు. అందుకే వారు యెరూషలేముకు వెళ్లారు. యూదులకు రాజు పుట్టాడు కాబట్టి హేరోదు కుటుంబంలోనే పుట్టి ఉంటాడు అని జ్ఞానులు భావించారు. వారు వెళ్ళి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు, మేము ఆయనను పూజించడానికి వచ్చాము అని హేరోదుతో అన్నారు. ఈ మాట వినగానే హేరోదుతో పాటు యెరూషలేము ప్రజలందరూ కలవరపడ్డారు. హేరోదుకు ఆశ్చర్యము, భయం కూడా కలిగాయి. ఎందుకంటే తన కుటుంబంలో తనకు గాని తన కొడుకులకు గాని ఆ రోజుల్లో ఏ మగబిడ్డ పుట్టి ఉండలేదు. అదే సమయంలో ముగ్గురు జ్ఞానులు వచ్చి యూదులకు రాజు పుట్టాడు, ఆయన పుట్టినట్లు గుర్తుగా నక్షత్రాన్ని చూసి మేము ఆయనను పూజించడానికి వచ్చాము అంటున్నారు. అంటే భవిష్యత్తులో తను లేదా తన వారసుడు కాకుండా యూదులకు మరో వ్యక్తి రాజు అవబోతున్నాడన్నమాట. అయితే ఇప్పుడు పుట్టిన ఆ రాజు ఎవరో తెలుసుకొని అతనిని శిశువుగా ఉన్నప్పుడే చంపేయాలని హేరోదు కుట్ర పన్నాడు. వెంటనే ప్రధాన యాజకులను, శాస్త్రులను పిలిపించాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం గురించి వారికి మాత్రమే పూర్తిగా తెలుసు. యూదుల రాజు ఎక్కడ పుడతాడు అనే విషయాన్ని వారు మాత్రమే ఖచ్చితంగా చెప్పగలరు. హేరోదు యూదులకు రాజు ఎక్కడ పుడతాడు అని ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉంది అని ధర్మశాస్త్రం చూసి చెప్పమని వారిని ఆజ్ఞాపించాడు. వారు ధర్మశాస్త్రాన్ని చూసి హేరోదుతో యూదయ దేశపు బెత్లెహేములోనే యూదులకు రాజు పుడతాడు అని ధర్మశాస్త్రంలో వివరంగా వ్రాయబడి ఉంది అని చెప్పారు.
వెంటనే హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా తన వద్దకు పిలిపించి ఆ నక్షత్రము వారికి కనబడిన కాలాన్ని వివరంగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు ఎక్కడ పుట్టాడో తెలుసుకొని ఆయనను పూజించి ఆయన ఎక్కడ ఉన్నాడో అనే విషయం నాకు కూడా చెప్పండి, ఎందుకంటే నేను కూడా వచ్చి ఆయనను పూజిస్తాను అని చెప్పి వారిని నమ్మించి అక్కడి నుండి వారిని పంపాడు. వారు నక్షత్రాన్ని బట్టి బెత్లెహేము వరకు వెళ్ళి శిశువైన యేసుక్రీస్తు ప్రభువారిని చూసి ఆయనను పూజించారు. తరువాత దేవదూత ద్వారా హేరోదు పన్నిన కుట్రను వారు తెలుసుకుని హేరోదు వద్దకు తిరిగి రాకుండా వారు మరో మార్గంలో వారి దేశానికి వెళ్ళిపోయారు. జ్ఞానులు తిరిగి వస్తారు అని హేరోదు ఎదురు చూస్తూనే ఉన్నాడు. జ్ఞానులు వెళ్ళి రెండు సంవత్సరాలు పూర్తి అవుతున్నా వారు ఇంకా తన వద్దకు రాలేదు. కాబట్టి వారు తనను మోసం చేశారని హేరోదు తెలుసుకుని యూదయ దేశపు బెత్లెహేములోని దాని పరిసర ప్రాంతాలలోని రెండు సంవత్సరాలలోపు మగబిడ్డలనందరినీ చంపించాడు. కానీ ఆ సమయానికి శిశువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈజిప్టు దేశంలో ఉన్నారు. ఈజిప్టు దేశంలో యేసుక్రీస్తు ప్రభువారు తన బాల్యంలో నివసించిన ప్రదేశాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ ప్రదేశాలను చూపిస్తూ మన ఛానల్లో వీడియోలను పెట్టాను, చూడని వారు చూడండి. ఆ రోజుల్లో హేరోదు చంపించిన పసిపిల్లల సమాధులు ఇప్పటికీ బెత్లెహేములో ఉన్నాయి. ఇలా బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటన నిజం అని రుజువు చేస్తూ అనేక ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే ఈ మహాహేరోదు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన నాలుగు సంవత్సరాల తర్వాత చనిపోయాడు. అతడు చనిపోయాడని, కాబట్టి వారిని ఇశ్రాయేలు దేశానికి తిరిగి వెళ్ళమని దేవుడు తన దూత ద్వారా యోసేపు మరియ తల్లికి తెలియచేశారు. ఆ తర్వాత వారు బాలుడైన యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొని నజరేతుకు వెళ్లి నజరేతులో నివసించారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న హేరోదును గురించి మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. ఆ హేరోదునే Herod the Great అని పిలిచేవారు. ఎందుకంటే ఇతను అనేక కోటలు, నీటి కట్టడాలు, రోమన్ థియేటర్లు మరియు ఇతర ప్రజాభవనాలను నిర్మించాడు. యూదా రాజ్యాన్ని ఎంతో గొప్ప స్థాయికి అభివృద్ధిపరిచి ఎందరో గొప్పగా చెప్పుకునే విధంగా చేశాడు. ఈ మహాహేరోదు చాలా క్రూరమైనవాడు. చిన్న చిన్న తప్పులు చేసిన వారికి కూడా చాలా పెద్ద పెద్ద శిక్షలు వేసేవాడు. అందుకనే ఈ హేరోదును ఆనాటి ప్రజలు అసహించుకునేవారు. యూదా ప్రజలు తనను తీవ్రంగా ద్వేషిస్తున్నారని, అసహించుకుంటున్నారని తెలుసుకున్న హేరోదు వారిని ఎలాగైనా సంతోషపెట్టాలని, వారిని తన వైపు తిప్పుకోవాలని ఆలోచించి యెరూషలేములోని రెండవ దేవాలయాన్ని అభివృద్ధి పరిచాడు. మొదట్లో యెరూషలేము ఆలయ ప్రాంగణం ఇంత విశాలంగా ఉండేది కాదు. అందుకే దేవాలయపు భూభాగాన్ని బాగా విశాలపరిచి ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంగా చేశాడు.
రెండవ దేవాలయాన్ని చాలా వైభవంగా తీర్చిదిద్దాడు. అందుకే రెండవ దేవాలయాన్ని ఆ రోజుల్లో Herod టెంపుల్ అని కూడా పిలిచేవారు. అంతేకాదు, దేవాలయపు ఉత్తర భాగంలో ఒక కోటను కూడా నిర్మించాడు. ఆ కోట ఇప్పటికీ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారికి శిలువ మరణం విధించే సమయానికి అదే కోటలో పిలాతు నివసించేవాడు. ఆ హేరోదు అప్పుడు కట్టిన కోట ఇదే. ఇది యెరూషలేము దేవాలయానికి ఉత్తరం వైపున ఇప్పటికీ ఉంది. ఈ కోటలోనే పిలాతు యేసుక్రీస్తు ప్రభువారికి మరణశిక్ష విధించాడు. ఈ మహా హేరోదు ఆ రోజుల్లో నిర్మించిన కోటలను, కట్టడాలను, రోమన్ థియేటర్లను ఈ వీడియోలో చూద్దాం. మహాహేరోదు క్రీస్తు పూర్వం ముప్పై ఏడో సంవత్సరంలో తన పరిపాలనను ప్రారంభించాడు. అప్పటికి ఈ హేరోదుకి ముప్పై ఆరు సంవత్సరాల వయసు. అప్పటి నుండి క్రీస్తు శకం నాలుగవ సంవత్సరం వరకు ఇతని పరిపాలన కొనసాగింది. ఈ మహాహేరోదు యూదులను పరిపాలించాడని, యెరూషలేములో రాజుగా ఉన్నాడని తెలియచేస్తూ కొన్ని శాసనాలు ఇస్రాయేల్ దేశంలోని ఆనాటి కైసరియా అనే పట్టణంలో దొరికాయి. ఆ కైసరియా పట్టణం ఇప్పటికీ ఉంది. ఆ పట్టణాన్ని ఇప్పుడు ఓల్డ్ సిజేరియా అని పిలుస్తున్నారు. ఆ కైసరియా పట్టణం ఇదే. యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో కైసరియా అనే పట్టణం ఉంది అని బైబిల్ నందు అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. బైబిల్ నందు ఆ విషయం ఇలా వ్రాయబడి ఉంది. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరియలో ఉండెను అని వ్రాయబడి ఉంది. ఇదే ఆ కైసరియా పట్టణం. ఇదే కైసరియా పట్టణంలో పౌలును రెండు సంవత్సరాల పాటు జైల్లో ఉంచినట్లు మనం బైబిల్లో చదువుతాం. ఆ రోజుల్లో పౌలును పెట్టిన జైలు ఇప్పటికీ ఉంది. అప్పట్లో పౌలును కైసరియా పట్టణంలోని జైలులో పెట్టారని అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. ఈ మహాహేరోదే కైసరియా పట్టణాన్ని కట్టించాడు. ఈ పట్టణాన్ని మహాహేరోదే కట్టించాడు అనే వివరాలు తెలుపుతూ ఇక్కడ బోర్డు పెట్టారు, చూసారా? హేరోదు పేరుతో ఉన్న కొన్ని నాణ్యాలు త్రవ్వకాలలో దొరికాయి. అవి ఇవే. ఇవి ఇప్పటికీ ఇస్రాయేల్ దేశంలోని మ్యూజియంలో ఉన్నాయి. ఆ రోజుల్లో హేరోదు ఇక్కడ మార్బల్తో పెద్ద కోటను నిర్మించాలని అనుకుని సముద్ర మార్గంలో ఎన్నో మార్బల్ రాళ్లను ఇక్కడికి తెప్పించాడు. ఆ రాళ్లు ఇప్పటికీ ఉన్నాయి. ఇవే ఆ రాళ్లు. ఇక్కడ కొన్ని మార్బల్ విగ్రహాలు కూడా దొరికాయి.
ఈ విగ్రహానికి తల లేదు కాబట్టి ఈ విగ్రహం ఎవరిదో ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఈ విగ్రహం ఆనాటి మహా హేరోదుదే అని చరిత్రకారులు భావిస్తారు. ఇక్కడ ఒక పెద్ద కాలు కనబడుతుంది చూసారా? ఇది ఆనాటి సీజర్ అగస్టస్ చక్రవర్తి విగ్రహంలోనిది అని చరిత్రకారులు చెప్తారు. ఇక్కడ ఉన్న ఈ రోమన్ థియేటర్ చూడండి, దీన్ని కూడా ఆ రోజుల్లో ఈ హేరోదే కట్టించాడు. అప్పట్లో సీజర్ అగస్టస్ అనే చక్రవర్తి ఇటలీ దేశాన్ని పరిపాలిస్తూ రోమా సామ్రాజ్యానికి చక్రవర్తిగా ఉన్నాడు. ఈ సీజర్ అగస్టస్కు ఈ మహాహేరోదు అత్యంత సన్నిహితుడిగా ఉండేవాడు. కాబట్టి పాలస్తీనా మాత్రమే కాకుండా యోర్దాను నదికి తూర్పున ఉన్న జోర్దాన్ రాజ్యం మరియు దక్షిణ లెబనాన్ మరియు సిరియాలోని కొన్ని ప్రాంతాలను కూడా ఈ హేరోదుకు అప్పగించాడు. అంతేకాకుండా సీజర్ అగస్టస్ చక్రవర్తి హేరోదుకు నబాటియన్ రాజ్యాన్ని కూడా ఇవ్వాలని అనుకున్నాడు. కానీ ఆ సింహాసనం ఖాళీ అయ్యే సమయానికి హేరోదు మానసికంగా శారీరకంగా చాలా కృషించిపోయాడు. ఎందుకంటే అప్పటికే ఈ మహాహేరోదు యేసుక్రీస్తు ప్రభువారి విషయంలో చాలా ఆందోళనలో ఉన్నాడు. పైగా రెండు సంవత్సరాలలోపు పసిపిల్లలను చంపిన తర్వాత అతను మానసికంగా శారీరకంగా చాలా బలహీనుడు అయిపోయాడు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో అతనికి ఆ రాజ్యం ఇవ్వడం కుదరలేదు. ఇప్పుడు మనం కైసరియాలోని మరో ప్రాంతానికి వెళ్దాం. ఇక్కడ ఈ మధ్యధరా సముద్రం ప్రక్కనే ఒక వంతెన కనబడుతుంది కదా, ఈ వంతెనను కూడా ఆనాటి మహాహేరోదే నిర్మించాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న కైసరియా పట్టణంలో ఆనాటి రోమా సామ్రాజ్యపు సైన్యానికి సరిపోయినంత నీరు లేదు కాబట్టి ఈ దగ్గరలో ఉన్న హైఫా అనే సిటీలోని కర్మెలు పర్వతం పైనుండి ప్రవహించే నీటి ఊటలను ఈ వంతెనపై పైపుల ద్వారా ఆ నీటిని ఇక్కడ వరకు సరఫరా చేయించాడు. అంటే హైఫా సిటీ నుండి ఈ కైసరియా పట్టణం వరకు కూడా ఆ రోజుల్లో నీటిని ఆ హేరోదు సరఫరా చేయడానికి ఈ వంతెనను నిర్మించి దీనిపై ఈ నీటి గొట్టాలను పెట్టాడు. ఇది మృత సముద్రం ప్రక్కనే ఉన్న కొండపై ఒక కోట. ఈ పెద్ద కోటను కూడా మహాహేరోదే నిర్మించాడు. ఈ ప్రదేశాన్ని మసాదా నేషనల్ పార్క్ అంటారు. ఈ మసాదా నేషనల్ పార్క్ గురించిన వీడియో మన ఛానల్లో ఇంతకు ముందే పెట్టాను, చూడని వారు ఆ వీడియో చూడండి. ఆ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇలాంటి అద్భుతమైన చారిత్రాత్మక కట్టడాలను ఎన్నో ఆ రోజుల్లో హేరోదే కట్టించాడు. ఇవన్నీ నేటికి చరిత్రలో బైబిల్కు సజీవ సాక్ష్యంగా నిలబడి ఉన్నాయి. హేరోదు నిజంగా ఉన్నాడు అనడానికి ఎన్నో సాక్ష్యాలను ఈ వీడియోలో మనం చూసాం కదా. బైబిల్ నందు వ్రాయబడిన ప్రతి విషయాన్ని చరిత్ర రుజువు చేస్తోంది, మనకి ఇప్పటికీ చూపిస్తుంది. గమనించారా? ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడం కోసం దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.